Hello hi viewers, welcome to Veni Beauty Tips and Cooking. ఈరోజు ఒక మంచి hairpack అండి. అది నిమ్మకాయ తొక్కలతో అండి. సో ఇలా నిమ్మకాయ తొక్కలను మనము వాడిన తర్వాత ఇలా పడేయకుండా ఇలా ఎండ ఎండబెట్టుకోండి. చూడండి నేను ఎలా ఎండబెట్టాను. ఇది ఒకసారి షార్ట్ వీడియో కూడా చేశాను ఛానల్, ఒకసారి చూడండి. అది ఎండబెట్టే వరకు చేశాను. సో నెక్స్ట్ ఈరోజు hairpack కూడా చేస్తున్నానండి. ఇలా ఎండబెట్టుకొని మనము మిక్సీ పెట్టుకొని స్టోరేజ్ చేసి పెట్టుకోవచ్చండి. సో స్టోరేజ్ చేసుకొని మన hairpack పెట్టే ముందు మిక్సీ పెట్టుకొని పెరుగుతో కలిసి పెట్టుకోవచ్చు. సో ఇలా ఎండబెట్టుకోండి. సో చూడండి ఇలా ఎండబెట్టాను నేను. మీరు లైక్ ఏదైనా మంచి ప్లేస్లో అలా ఎండబెట్టకండి. సో ఎందుకంటే కింద అదంతా ఫామ్ అయ్యి బండలంతా పట్టేసుకుంటుందండి ర్యాషెస్. సో ప్లేట్లో కానీ అలా ఎండబెట్టుకోండి. సో అది నేను వాడే ప్లేస్ కాదని అలా వేసానండి. సో అదండి, ఇలా మిక్సీ పట్టే ముందు ఒకసారి ఇలా ఎండబెట్టుకొని మిక్సీ పెట్టండి. సో తడి వాతావరణంలో మిక్సీ అవ్వదండి. సో ఎండగా ఉన్నప్పుడు మిక్సీ పెట్టుకోండి. ఇలా పట్టేసుకొని స్టోరేజ్ చేసుకోండి. సో మిగతా హెయిర్ ప్యాక్లు కానీ, ఏదైనా మెంతిపిండి hairpack కానీ, పెరుగు కానీ ఏదైనా hairpack పెట్టేటప్పుడు చిన్న చిటికడైనా యాడ్ చేసుకోవచ్చండి. సో ఈరోజు నేను డైరెక్ట్ hairpack, సో పెరుగు పుల్లని పెరుగు యాడ్ చేశానండి, మంచిదని. ఇలా మిక్సీ పెట్టుకున్నానండి, ఫ్రిడ్జ్లో పెట్టాను. దాని తర్వాత ఇలా చూపిస్తాను చూడండి మీకు వీడియో. సో ఆయిల్ పెట్టిన హెయిర్కే పెట్టుకోండి. సో ఇది ఫ్రిడ్జ్లో పెట్టానండి. సో నేను నైట్ నానబెట్టి ఏం మిక్సీ పెట్టలేదండి. నైట్ నానబెట్టాలంటే మనం తొక్కల పొడి నానబెట్టలేదు. నేను అప్పుడప్పుడు మిక్సీ పెట్టి ఇప్పుడు పెరుగుతో మిక్సీ పెట్టి మీకు చూపిస్తున్నానండి. మీరైతే నైట్ నిమ్మకాయ తొక్కల పొడి కావాల్సినంత మన జుట్టు తగినంత తీసుకొని పెరుగుతో నానబెట్టి మిక్సీ పెట్టి పెట్టుకోండి. సో నేనైతే ఇలా రాలుతూ ఉందండి ఈరోజు పెట్టేటప్పుడు. సో నెక్స్ట్ నేను చేస్తాను నేను వీడియో. చాలా మంచిదండి కాంబినేషను. సో విటమిన్ సి ఉంటుంది కదా, సో నిమ్మకాయలు చాలా మంచిది. ఎంత స్కాల్ప్ క్లీన్ అవుతుందండి. సో చాలా మంచిది. స్కాల్ప్ క్లీన్ అవ్వాలి కదండి మనకు జుట్టు పెరగాలంటే. ఆ జుట్టు పెరిగే దగ్గర డస్ట్ ఫామ్ అయినా కానీ మొత్తం క్లీన్ చేస్తుందండి. సో హెయిర్ గ్రోత్కి చాలా మంచిది నిమ్మకాయ తొక్కలు. నేను పెరుగు నాకు తెలుసు కదండి, మనకు మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది, స్ట్రాంగ్నెస్ ఇస్తుంది, మందం ఇస్తుంది. మందం మీన్స్ జుట్టు మందంగా పెరగడానికి మనకు సపోర్ట్ చేస్తుంది పెరుగు. సో మెయిన్ విటమిన్ సి అండి. చా విటమిన్ సి ఏంటంటే షైనింగ్ ఇస్తుంది, హెయిర్ గ్రోత్కు హెల్ప్ అవుతుందండి. సో అదండి ఈరోజు వీడియో. సో మీరు కూడా ట్రై చేసి ఏదైనా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అయితే ఛానల్ లైక్ the button అండి. మీ సపోర్ట్ అంటే ఇలాంటి మంచి మంచి వీడియో చేస్తూనే ఉంటాను. And one more request, please watch it videos my channel ముగ్గులు beauty tips cooking and Hanuman videos blouse designs అండి. సో మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు కమెంట్ చేయండి. చూస్తూ ఉండండి ఛానల్లో. సో వన్ ఇయర్ అవుతుందండి ఈ మంత్ మే ట్వంటీ ఫోర్కు. సో నెక్స్ట్ ఇయర్కి నాకు సబ్స్క్రైబ్ అవ్వాలని కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబర్స్ వస్తున్నారు కాబట్టి వ్యూస్ రావట్లేదండి. సో మీకు నచ్చే కంటెంట్ చేస్తాను కదా, సజెషన్ ఇవ్వండి. సో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి చూడండి ఛానల్లో. సో అదండి, ఇలా ఫాస్ట్ చేశాను. అలా రుద్దేసుకుని ఒక ట్వంటీ మినిట్స్ నుండి హెడ్ బాత్ చేయండి. షాంపూ యూజ్ చేయొచ్చండి, ఏం కాదు. సో ఆరబెట్టుకోసుకోండి. సో ఇది మంత్లీ వన్ టైమే పెట్టండి. సో అది మన హెయిర్ కండిషన్ బట్టి పెట్టాలండి. సో మీరు ట్రై చేసిన కామెంట్ చేయండి. చలో బాయ్. ట్రై చేసిన కామెంట్ చేయండి ఎలా ఉందో.